నమస్తే అండి, welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే నాగార్జున గారి నా సామిరంగ మూవీకి సంబంధించిన ట్రైలర్ రివ్యూ అండ్ ఆల్సో నా రియాక్షన్ చెప్తా భయ్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అన్నమాట. సో ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే ఈ ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే two minutes and thirty two seconds ఉందన్నమాట. అండ్ వెళ్ళిపో స్టార్ట్ చేసేద్దాం. సో స్టార్టింగ్లో మాస్ ఎంట్రీతో బ్యాండ్తో నాగార్జున గారిని చూపించారు అన్నమాట. తర్వాత ఇక్కడ తంతున్నట్టు, కత్తులు కట్టాలు తీస్తున్నట్టు, బ్యాండ్ సౌండ్, బీజిఎం సౌండ్, ఏదైతే పండుగ వాతావరణంలో అన్ఎక్స్పెక్టెడ్గా గొడవలు వస్తాయి కదా, అలాంటి సీన్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి. విజిల్ సౌండ్స్ అవన్నీ కూడా వచ్చినాయి భయ్. దాని తర్వాత ఇక్కడ మెయిన్ చూసుకుంటే ఇది ఒక కాంబినేషన్లో వస్తుంది అన్నమాట. సో మనకి ఎంత చెప్పుకున్నా సరే నరేష్ అని అల్లరి నరేష్ అంటాము. సో నాగార్జున గారు అల్లరి నరేష్ గారు కాంబినేషన్లో మూవీ వస్తుంది అనమాట. ఎలా అయితే చిరంజీవి గారు రవితేజ ఎలా అయితే చిరంజీవి గారు రవితేజ గారు లాస్ట్ టైం వాళ్ళ వీర ఏదైతే మంచి కాంబినేషన్లు వచ్చారో, అలానే నా సామి రంగంలో కూడా నాగార్జున గారు అల్లరి నరేష్ గారు కూడా మంచి కాంబినేషన్తో పాటు వస్తారు. సింక్ అయింది అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇక్కడ మిగతా విజయ్ బి గారు మంచిగా చేసారు. కీరవాణి గారు అయితే బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అవన్నీ కూడా విజువల్స్ అంతా బాగా అనిపించింది. ఇక్కడ ఒక చిన్న లవ్ స్టోరీ లాగా కూడా చూపించారు అన్నమాట. అండ్ నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే ఓల్డ్ కాన్సెప్ట్ని కొంచెం డిఫరెంట్గా కొత్తగా చూపించారు. ఫ్యామిలీ కంటే కూడా నరేష్ గారిది అండ్ నాగార్జున గారిది ఇద్దరిది బాండింగ్ ఎక్కువ చూపించారు అనమాట. ఇక్కడ నరేష్ గారిది పెళ్ళిది, తర్వాత ఇక చిన్న లవ్ స్టోరీ లాగా చూపించారు. తర్వాత మనకి హర్ష ఉన్నాడు కదా అమృతంలో, అతను పోలీస్ క్యారెక్టర్ లాగా చూపించారు అన్నమాట. సో మంచి ఇక్కడ పండుగ వాతావరణం ఉంటుంది. సో ఆ పండుగ రథ ఊరేగింపులు అంటారు కదా, సో అక్కడ ఏదో ఇష్యూ వచ్చేసి ఏదవుతుందో అక్కడ నుంచి ట్విస్ట్ అవుతుంది. I think one minute eighteen seconds Nagarjuna mass look అయితే బాగా చూపించారు. సో డైలాగ్ డెలివరీ కూడా బాగుంది. నాకు ఇక్కడ కెమెరా చూపించే విధానం కానీ డ్రోన్ షాట్స్ లాగా కనిపించినాయి కొన్ని అయితే బాగా వచ్చినాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఎడిటింగ్ బాగుంది. ఇక్కడ నాజర్ గారి డైలాగ్స్ కానీ ఆ మాస్ ఫైట్ సీన్స్ కానీ చాలా ఎలివేషన్స్ అయితే బాగా అనిపించినాయి. నెక్స్ట్ బై ఇంట్లో కూడా సిగరెట్స్ స్మోకింగ్స్ ఉన్నాయి. సో అది ఇంజూరియస్ టు హెల్త్ అనమాట బై, స్మోకింగ్ చేయకండి. హీరోస్ ఎవరైతే ఉన్నారో మూవీ ఎలివేట్ చేయడానికి అది ఇంక్లూడ్ చేస్తారు అంతే తప్పించి ఇంకేం లేదు. నెక్స్ట్ బై నెక్స్ట్ చూసుకుంటే అండ్ ఇక సైలెంట్ షాట్స్, అది పంట పొలాలది, విలన్లది, నరేష్ గారిది, ఆ ఫ్యామిలీది, ఆ వేరే వేరే షార్ట్స్ ఉన్నాయి. తర్వాత మెయిన్ నాగార్జున పట్టిన హీరోయిన్ వస్తున్నారు, పోలీస్ ఒక డైలాగు. దాంతో మోస్ట్ ఆఫ్ the ట్రైలర్లో మీకు చాలామంది గమనిస్తే యాక్షన్ సీక్వెన్సెస్, ఊరేగింపు ఉంటుంది కదా, సో ఆ ఊరేగింపు దగ్గర ఉన్న షార్ట్స్ ఎక్కువగా అనిపించినాయి నాకైతే, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్నే. సో ఎండింగ్లో ఈ సంక్రాంతి అనేసి అయితే డైలాగ్ ఇస్తాడు అనమాట. సో కరెక్ట్గా I think Bhogi అనుకుంటా కనుమ. సో స్టార్టింగ్ పండుగ అయితే జాన్ ఫోర్టీన్త్ స్టార్ట్ అవుతుంది కదా, సో ఆ టైంకి రిలీజ్ అవుతుంది సండే రోజు. సో జాన్ ఫోర్టీన్త్కి అయితే కరెక్ట్ వచ్చింది అనుకోవచ్చు. ఆఖరికి ఇంకా మనకి చాలా పోటీ ఉండే, ఈగలు ఉండే కానీ ఈగలు పోస్ట్ పోన్ అయింది కాబట్టి ఇంకొంచెం జర రిలాక్స్ అయిపోయినాం అనుకోవచ్చు కొంచెం లిటిల్ బిట్. ఇంకా అక్కడ మీకు చాలా మూవీస్ గుంటూరు కారం ఉంది, హనుమాన్ ఉంది, సాయంత్రం ఉంది కదా. ఆ మిగతా మూడు సినిమాలతో పాటు కూడా నా సామిరంగా ఎలా పోటీ పడుతుందో మనం చూడాల్సిందే. ఓవరాల్గా ట్రైలర్ గురించి చూసుకుంటే మాత్రమే ట్రైలర్ అయితే ఒక మాట చెప్పుకోవాలంటే డీసెంట్గా ఉంది. కొంచెం ఓల్డ్ స్టోరీ విత్ కొత్త విధంగా చూపించేటట్టు చూపించినట్టయితే కనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నరేష్ గారిది ప్లస్ నాగార్జున గారి ఇద్దరిది కాంబినేషన్, వాళ్ళ బాండింగ్ చాలా బాగా నచ్చింది అనమాట. ట్రైలర్ ప్రకారంగా మూవీలో చూసినాక మనకి ఇంకా మంచిగా కనిపించే అవకాశం ఉంది. సో మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నా పోయి మంచి ఫీల్తో పాటు అయితే అనిపించింది. ట్రైలర్ చూసినాక మంచిగా ఫీల్ అనిపించింది. అండ్ నెక్స్ట్ వేళ కలుసుకుందాం పోయి, ఈ వీడియోకి అయితే ఇంతే అనమాట.